హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఒక డిజైనరీ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిద్దామని చెప్పేసి మీకు వీడియోని అయితే స్టార్ట్ చేసినానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్న బ్లౌజ్ డిజైన్ అన్నట్టు ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకున్న వాళ్ళు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేను చెప్పే ప్రాసెస్ ఎలా ఉందనేది కూడా అర్థం కాకపోతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపిస్తుంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నేను ఇప్పుడు ప్రెజెంట్ అయితే నార్మల్గా హ్యాండ్స్ అయితే కటింగ్ చేస్తున్నానండి. అయితే అన్ని కొలతలు కూడా మీకు ఏమైనా యూజ్ అయితే ఏమో చూడండి. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్తో పాటు ఫ్రంట్లో ఉంటుందండి డిజైనర్ డిజైనర్ బ్లౌజ్ అనేది. అది ఎట్లా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తా. వీడియోని అయితే share చేసిరండి. చూడండి, ఇందులో ఫ్రంట్లో బ్లూ కలర్ బ్లౌజ్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేయమని చెప్పాను. ఒక రెగ్యులర్గా నా దగ్గరకు వచ్చే కస్టమర్ అయితే ఈ రెఫరెన్స్ పిక్ అయితే పంపించిందండి. ఈ మోడల్లో నేను ఇప్పుడు బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నా. ఇది మీకు యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నా. చాలా వరకు అయితే ఇప్పుడు ట్రెండీలో నడుస్తున్న బ్లౌజ్ అదే కాబట్టి ఎక్కువ మందికి అవసరం అని చెప్పేసి మీకు వీడియో share చేస్తున్నానండి. హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ పెట్టమని చెప్పిండ్రు. హ్యాండ్స్, ఆర్మ్ రౌండ్, లెంత్, నడుము లూజు ఎంత ఉందనేది క్లియర్గా ఒకసారి మీ టేప్తో కొలుచుకుంటూ మీకు చెప్తా, దాన్ని మీరు రాసుకోండి. హ్యాండ్స్ లెంత్ అయితే ఫైవ్ ఇంచెస్ పెట్టమని చెప్పారండి. ఈ బ్లౌజ్ కూడా లూజ్ ఎక్కువ ఉందంట. ఇది కొంచెం లావు ఉన్నప్పటి బ్లౌజు, అటు ఒక two one inch half inch వరకు మొత్తం అయితే మనకి ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు టూ ఇంచెస్ వరకు అయితే తగ్గిమని చెప్పిండ్రు. ఇటు రెండు కుట్లు అటు రెండు కుట్ల మందం నేను తగ్గిస్తున్నా అండి. ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. కాజా పట్టి వదిలిపెట్టేసి ఇలా కాజా పట్టి వదిలిపెట్టి థర్టీ ఇంచెస్ ఉందండి. థర్టీ ఇంచెస్ అంటే నేను twenty eight twenty eight and half అట్లా పెడదామండి. చాలా లూజ్ ఉందంట బ్లౌజు. ఆమ్ రౌండ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఆమ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దామండి. దీన్ని కూడా మనం లూజ్ అనేది తగ్గియాలి కదా.
బ్యాక్ సైడ్ తీసుకోవాలండి ఆర్మ్ రౌండ్ ఎప్పుడు కానీ. ఇది back open, front princess cut ఇచ్చారు ఈ బ్లౌజ్కి. మనకు కావాల్సింది ఆ కొలతలు ఏం అవసరం లేదండి, మన కటింగ్ పరంగా మనం కటింగ్ చేద్దాం. ఎయిట్ అండ్ హాఫ్ ఉందంటే నేను ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నా, ఎయిట్ ఇంచెస్ ఆర్మ్ రౌండ్. ఓకేనా. మనకు length five inches, five and half తీసుకుంటున్నా, అంటే ఖర్చుతో పాటు ఎయిట్ ఇంచెస్ ఆర్మ్ రౌండ్ కాబట్టి వన్ ఇంచ్ తగ్గించుకొని నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నా. మూడు పావు ఇంచులు డౌన్ తీసుకున్నా, మూడున్నర కూడా తీసుకోవచ్చండి. మనకి ఇట్లా తీసుకున్నా అట్లా తీసుకున్నా కొలత కరెక్ట్గా వచ్చిందా అనే అనేదా చూసుకోవాలి. ఇలా నేను మార్కింగ్ చేసిన దానికి ఈ హ్యాండ్స్ కటింగ్ కూడా మీకు వివరంగా కావాలి అంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఎందుకంటే లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది కాబట్టి నార్మల్గా మీకు చూపించేది మాత్రం ఫ్రంట్ నెక్ కాబట్టి దాన్ని క్లియర్ చేద్దాం. దానికి ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నార్మల్గా నేను కటింగ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ మీకు కటింగ్ అనేది చూపిస్తున్నా. Hands five inches, arm round total round sixteen inches, length ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు లెంత్ చూద్దాం. మనకు మెయిన్గా హ్యాండ్స్ దగ్గర కావాల్సినవి ఆర్మ్ రౌండ్ కాబట్టి ఆర్మ్ రౌండ్ చెక్ చేసిన తను ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కదక్క హాఫ్ హ్యాండ్స్ పెట్టండి అని చెప్పని అని అన్నది కాబట్టి హాఫ్ హ్యాండ్స్ దగ్గరనైతే తీసుకున్నా. ఇలా చంక దగ్గర ఫ్రంట్ పార్ట్లో మనం లోత్ అనేది కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఫ్రంట్ సైడ్ పట్టేయకుండా ఉండడం కోసం. ఇలా హ్యాండ్స్ కటింగ్ అనేది లైనింగ్ పార్ట్ కట్ చేసేసుకున్నాం. బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ అండి. ఇప్పుడు మనం బ్లౌజు స్టిచ్ చేసేది ఫ్రంట్ ఓపెన్కి అయితే ఈ బ్లౌజ్ డిజైన్ అనేది కుదరదు. బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు మాత్రమే ఈ బ్లౌజ్ డిజైన్ అనేది లుక్ బాగా వస్తుంది. షాప్లో అయితే ఐరన్ బాక్స్ ఉంటుంది, మనకు ఇక్కడ మాత్రం ఐరన్ బాక్స్ అనేది లేదు కాబట్టి క్లాత్ మాత్రము ఒకటికి రెండు సార్లు కరెక్ట్గా చెక్ చేసుకొని నీట్గా ఫోల్డింగ్ అనేది కూడా కరెక్ట్గా చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. బ్యాక్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి. ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే మనకి ఇట్లా వెళ్తుందా లేదో చూసుకోవాలి ఖర్చులకు ఓను. ఓకే, ఇటు పైనకి ఖర్చులకి ఇటు పై కిందికి ఖర్చులకి కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది కాబట్టి లైన్ ఇలా గీసుకోండి. అంటే ఇట్లా తీసుకోవాలి మనం ఇప్పుడు.
ఇలా తీసుకున్న తర్వాత పైన కూడా ఒక రెండు లైన్లు తీసుకోండి. మనకు ఆమ్ రౌండ్ అనేది ఎయిట్ ఇంచెస్ ఉంది కదండి. ఎయిట్ ఇంచెస్కి ప్లస్ వన్ యాడ్ చేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. నైన్ నైన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసిన రెండు పావు ఇంచులు అయితే నేను తీసుకుంటున్నానండి. తను ఒకసారేమో వన్ ఇంచ్ అన్నది, తర్వాత రెండు ఇంచులు అన్నది, ఈ తర్వాత ఇంచున్నర అన్నది. ఆమె ఏం చెప్పిందో ఆమెకే క్లారిటీ లేదు. కాకపోతే మాత్రం నేను వన్ ఇంచ్ మాత్రం, ఇప్పుడు థర్టీ ఇంచెస్ నడుము లూజ్ ఉంది కానీ నేను ట్వంటీ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాను అండి. వన్ ఇంచే తగ్గిస్తున్నా. ఒకవేళ టూ ఇంచెస్ తగ్గించి నేను మళ్ళీ తర్వాత స్టిచ్ చేయాలని అంటే సైడ్ స్టిచెస్కి క్లాత్ అనేది ఉండదు కాబట్టి నేను రెండు పావు ఇంచులు తీసుకుంటున్నానండి. రెండు ఇంచులు తీసుకున్నా పర్వాలేదు, బాగా సన్నగైనా అన్నది కాబట్టి మనం పావు ఇంచు అనేది తీసుకుంటే నేను వన్ ఇంచు మాత్రమే తగ్గిస్తున్నా. చెస్ట్ పాయింట్ దగ్గర, నడుము లూజ్ దగ్గర అయినా మనకి లెంత్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది కదా, కొంచెం తక్కువ చేస్తున్నా. ఇది బాగా హైట్ ఎక్కువ ఉంది, ఆమె హైట్ చాలా తక్కువ ఉంటుంది, మరి అంత లెంత్ కూడా బాగుండదు. బ్లౌజు ఇట్లా షర్ట్ వేసుకున్నట్టు అయితే ఉంటే బాగుండదు కదా. అలా లెంత్ మనం ఖర్చు మీరు ఏ రకంగా పట్టుకుంటారు, పావించు ఖర్చు తీసుకుంటారా, హాఫ్ ఇంచు ఖర్చు తీసుకుంటారా అనేది అది మీ ఇష్టం అండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు అలానే చెప్తున్నా. హాఫ్ ఇంచు ఖర్చు తీసుకొని పావు ఇంచు కుట్టు పడితే మాత్రం స్టిచ్చెస్ వేసేటప్పుడు తేడా వేస్తే ఖచ్చితంగా మన మెజర్మెంట్ అనేది తేడా అయిపోతుంది. బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అది మొత్తం మారిపోతుందండి. ఇక్కడ నడుము లూజు ఇరవై తొమ్మిది అనుకున్నాం కదా, ఏడు పావు ఇంచులు దాన్ని నాలుగు మడతలుగా వేస్తే నాకు మనకి ఇరవై తొమ్మిది అయితే వస్తుంది. ఏడు మడతల్ని మలిస్తే ఇక్కడ మనకి ఖర్చుతో పాటు ఏది డాట్స్ ఖర్చుతో పాటు ఎనిమిది పావు ఇంచులు, టూ ఇంచెస్ ఏమో సైడ్ స్టిచ్చెస్ కోసం ఖర్చు కోసం. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నా. ఓకే, మనకి ఎయిట్ ఇంచెస్ ఆమ్ రౌండ్ ఉంది కాబట్టి quarter to seven seven and half అయితే షోల్డర్ తీసుకుంటానండి. Full shoulder full shoulder seven and half తీసుకున్నా. ఇక్కడ సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నా, తగ్గిస్తున్నా అండి చూడండి. హాఫ్ ఇంచ్ తగ్గించిన, మళ్ళీ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర డౌన్ అయితే తీసుకున్నా. డౌన్ తీసుకున్నా. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లు అన్నీ కరెక్ట్గా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అయితే రావాలి. ఎయిట్ ఇంచెస్ కంటే ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కొంచెం పావు కుట్టు ఒక కుట్టు అనేది ఒక పాయింట్ కుట్టు మందము తేడా వచ్చిందంటే ఏం లేదు, కానీ హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ప్రాబ్లమే అన్నట్టు. ఇక్కడ మనకి షోల్డర్ అనేది మూడు పావు ఇంచులు తీసుకుంటున్నా. మ్యాక్సిమం మనకి ఈ మెజర్మెంట్కి అయితే రెండు పావు ఇంచులు అయితే తీసుకుంటాం కదా నెక్. ఇది కూడా ఒకసారి మార్కింగ్ చేసుకోండి ఇట్లా. ఇది మీకు చాలా ఇంపార్టెంట్ అండి. నార్మల్ బ్లౌజ్లకి మీకు ఆర్మ్ రౌండ్ని బట్టి మీరు ఎంతైతే షోల్డర్ నెక్ పెట్టుకో నెక్ పెట్టుకుంటారో షోల్డర్ కాకుండా ఆ నెక్ అనేది మార్క్ చేసుకోండి మీ మీ కటింగ్ ప్ర పరంగా. ఓకేనా? ఇది ఎంత ఉందో నెక్ మొత్తం టోటల్ నెక్ చూసుకోండి, నాలుగు పావు ఇంచులు, ఇక్కడ మూడు పావు ఇంచులు, ఏది షోల్డర్. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నా, క్లియర్గా ఉందనే అనుకుంటున్నానండి. సెవెన్ అండ్ హాఫ్ అయితే ఫుల్ షోల్డర్. ఇక్కడ మనం నార్మల్గా ఈ ఫుల్ షోల్డర్ కాకుండా మన నార్మల్ బ్లౌజ్ క్రాస్ కటింగ్ అయినా ఇంకా వేరే ఏ బ్లౌజ్ అయినా కటింగ్ చేయాలని అంటే మనము నెక్ షోల్డర్ అయితే మనం నార్మల్గా తీసుకుంటాం, ఫుల్ షోల్డర్ కాకుండా మనం ఈ షోల్డర్ అనేది తీసుకున్న దగ్గర మనం నెక్ అయితే ఎంత తీసుకుంటామో నార్మల్ బ్లౌజ్కి అదే నెక్ ఎంతైతే మీరు ఎంత తీసుకుంటారో అంత మార్కింగ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు పావు ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ చేసిన. మ్యాక్సిమం ఇప్పుడు మనకు నైన్ ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉన్నప్పుడు నేను నార్మల్ బ్లౌజ్కి అయితే మాత్రం నేను ఫైవ్ అండ్ హాఫ్ అయితే షోల్డర్ తీసుకుంటాను. షోల్డర్ నెక్ కలిపి ఇక్కడ నెక్కి మూడు పావు ఇంచులు షోల్డర్ తీసుకుంటాను, మిగిలింది నెక్ అన్నట్టు. చూడండి, రెండు పావుకు ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది, యాజ్ టీజ్గా అట్లే మార్క్ చేసుకోండి. ఓకేనా? ఈ రెండు పావు ఇది మెయిన్ అండి. ఈ మార్కింగ్ అనేది మీరు క్లియర్గా చూడండి. ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నా అంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉండడం కోసం మాత్రమే మార్కింగ్ అనేది అలా చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇలా చేసినాను. బ్యాక్ నెక్ అనేది మనం డ్రా చేసుకుంటూ తర్వాత చేసుకుందాం, కస్టమర్ ఇష్టం అండి. బ్యాక్ నెక్ మట్టుకు మనకు తను ఏం పిక్ అయితే సెండ్ చేయలేదు కాబట్టి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తనకైతే అడిగి బ్యాక్ నెక్ అనేది కట్ చేస్తాను. ఇంతే అండి, బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నా. అయితే ఇక్కడ ఒకటండి, బ్యాక్ ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే డౌన్ చేసుకోవాలి, ఇది మర్చిపోవద్దు. మీకు చెప్పడం మర్చిపోయినా కటింగ్ అయితే మాత్రం నేను చేసుకునేదాన్ని. కంపల్సరీగా ఇలా క్రాస్ అనేది తీసుకోవాలి. ఇలా మంచిగా నీట్గా మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటూ మనం కటింగ్ చేసినట్టయితే కటింగ్ ఎంత బాగా చేస్తామో స్టిచ్చింగ్ కూడా అంత కరెక్ట్గా చేస్తేనే మరి మనకు ఫినిషింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. మరి ఎటువంటి మిస్టేక్స్ చేయొద్దు.
చిన్నగా టక్స్ ఇచ్చుకోండి ఇక్కడ కింద కూడా. ఏది ఇది డాట్స్ కోసం, డాట్స్ కోసం చిన్న టక్స్ ఇచ్చిన ఇక్కడ సేమ్ యాస్టీస్గా ఇంతకు ముందులాగానే ఎక్కడైతే మార్క్ చేసినా అక్కడ ఇలా చిన్న టక్స్ ఇవ్వండి. ఇలా ఇదేమో మనకి షేప్, నెక్ షేప్ కోసం, ఇదేమో షోల్డర్ అన్నట్టు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ అండి, ఫ్రంట్ ప్రిన్స్ కట్. ఇలా చుట్టూరా ఒక మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ మీకు ఈజీగా ఉండడం కోసం ప్రిన్సెస్ కట్ అడిగినారు కదా, దీంట్లో ప్రిన్సెస్ కట్ కూడా కొంచెం మీకు తొందర తొందరగా ఫాస్ట్గా అయిపోయేటట్టయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇలా చుట్టూరా ఒక మార్కింగ్ చేసుకోండి ఈజీగా అయిపోవడం కోసం. ఓకే, ఇక్కడ జస్ట్ చిన్న మార్కింగ్, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ పాయింట్ ఎంత ఉందనేది కనుక్కోవాలి. ఓకేనా? నైన్ ఇంచెస్ ఏమో చెస్ట్ లూజు, మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రం యాడ్ చేస్తాం కదా, ఇది మెయిన్ మనకు సెంటర్ పాయింట్. ఇక్కడ చెస్ట్ లూజ్ అంటే థర్టీ సిక్స్ ఇంచెస్ వచ్చింది కదండి. ఫ్రంట్ ఓపెన్ అయితే మాత్రం హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి ఫోర్ ఇంచెస్ దగ్గర. బ్యాక్ ఫ్రంట్ ఓపెన్ అయితే మాత్రం వన్ ఇంచ్ యాడ్ చేయాలి, బ్యాక్ ఓపెన్ కాబట్టి హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. ఇది ఎట్లా అనేది కూడా క్లియర్గా మీకు మెన్షన్ చేస్తానండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్ కదా, ఇక్కడ కూడా సేమ్ యాస్టీస్గా ఫోర్ ఇంచెస్ అంటే మినిమం మనం సెంటర్ డాట్ బ్యాక్ పార్ట్ దగ్గర డాట్ ఎక్కడైతే పట్టుకుంటామో ఈ డాట్ దగ్గర మెయిన్గా పెట్టుకోండి. ఇటు ఇంచు, ఇటు ఇంచు, ఇటు ఒక వన్ ఇంచు, ఇటు ఒక వన్ ఇంచు చిన్నగా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని చిన్నగా వీల్ మార్కుతోని గీరుకోండి. ఇలా అంటే మన చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడ ఉందన్నట్టు. ఓకేనా? మనకి ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. మనకి front neck six and half ఉందండి. ఓకేనా? ఇది నీట్గా క్లియర్గా అర్థం చేసుకోండి. చాలా ఈజీ అంటే ఈజీ ప్రాసెస్ అండి. కటింగ్లే ఉంటుంది అంతే. కటింగ్ చేసినామంటే ఇబ్బంది ఏం లేదు దీంట్లో. ఓకేనా?
ఓకే, ఇప్పుడు మనం ఇంతకుముందు ఇక్కడ లైన్ అయితే గీసుకున్నాం కదండి, ఇక్కడ చిన్న టక్స్ అయితే ఇచ్చినాం కదా, ఈ చిన్న టక్స్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక స్ట్రేట్ లైన్ గీసుకోండి. గీసుకొని వీల్ మార్క్తోని స్కేల్ పక్కన పెట్టుకొని ఒక చిన్న వీల్ మార్క్తో గీరుకోండి. మీకు ఈజీ ప్రాసెస్లో ఉండటానికి అయితే చెప్తున్నానండి. మనం ఎంత ఈజీగా నేర్చుకుంటే అంత ఈజీగా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, ఎటువంటి మిస్టేక్స్ అయి ఉండకూడదు. ఆ రకంగా నేర్చుకుంటట్టు ఉండాలి. ఇలానైతే మార్కింగ్ చేసుకున్నాం కదా వీల్ మార్కర్ తోటి. నేను ఇక్కడ కూడా చెస్ట్ పాయింట్ అనేది మార్కింగ్ చేసిన. మార్కింగ్ చేసిన తర్వాత నేను ఒకసారి మీకు క్లియర్గా కనిపించడం కోసం జస్ట్ మార్క్ మార్కర్ తోటి మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి two and half two and half inches వరకు ఇక్కడ చిన్నగా మార్కింగ్ చేసుకోండి. రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ రెండున్నర ఇంచులు, ఇటు సైడ్ మాత్రం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడికంటే వన్ ఇంచ్ తగ్గించుకోండి. మనకు షేప్ అనేది కరెక్ట్గా రావడం కోసం మాత్రమేనండి ఇది. ఇది ఎందుకు అని అని చెప్పాను, నేను కట్ చేసినాక మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనకు షేప్ ఏ రకంగా మనకి ఫోటోలో చూపించినట్టు జస్ట్ ఇట్లా వీ నెక్ లాగానైతే వచ్చింది. సేమ్ యాజ్ టీజ్గా ఇటు సైడ్ కూడా జస్ట్ ఇట్లా కొంచెం కర్వ్ వచ్చేలా వచ్చే విధంగా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకవేళ దీనికంటే కూడా మనకి ఇంకొంచెం డీప్ రావాలంటే కూడా వన్ ఇంచో హాఫ్ ఇంచో ముప్పావు ఇంచో అనేది కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అండి. నేను ఇట్లనే పెడుతున్నా, ఎందుకంటే షోల్డర్ అనేది నెక్ అనేది ఎక్కువనే ఉంది. ఇక్కడ ఫోర్ ఇంచెస్ వరకు ఉంది, ఇక్కడ ఫోర్ ఇంచెస్ వరకు ఉన్నది కాబట్టి ఓకే. ఇంకా ఎంతకంటే కూడా ఎక్కువ పెంచుకుంటే కూడా అనే లుక్ అనేది ఉండదండి. నేను యాజ్ టీజ్గా ఇట్లనే ఉంచేస్తున్నా. ఇక్కడ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ చూడండి. చెస్ట్ పాయింట్ కనుక్కున్నామంటే పెద్దగా ఇబ్బంది ఏం లేదండి. ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇటు కూడా ఒక మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసిన తర్వాత యాజ్ టీజ్గా ఆర్మ్ రౌండ్ దగ్గరికి కూడా ఒక చిన్న మార్కింగ్. ఇలా మార్కింగ్ చేసినాక దీనికి షేప్ అనేది ఇలా మనకి టూ ఇంచెస్ కింద నుంచి టూ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లెంత్ అనేది పెంచుతుందండి. ఎందుకనంటే కొంచెం అమ్మాయికి చెస్ట్ అనేది కొంచెము హెవీగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచిన, ఇక్కడ నుంచి పెంచిన దగ్గర నుంచి రెండు ఇంచుల వరకు అయితే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ కర్వ్ అనేది ఎలా తీస్తున్నానో అదేవిధంగా ఈ లైనింగ్లన్నీ ఇందులో కలిపేసేయండి. కటింగ్ చేస్తుంటే మీకు కూడా అర్థమవుతుంది నేను ఏ రకంగా కట్ చేస్తున్నా అనేది. జస్ట్ కొంచెం చిన్నగా వంపు అనేది రావాలి. వీల్ మార్కర్ ఉంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే మనకు తొమ్మిది ఇరవై తొమ్మిది ఇంచులు రావాలి. ఇరవై తొమ్మిది ఇంచులు అంటే జస్ట్ ఇక్కడ పైనకి కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇంచున్నర ఇంచు అది మీ ఇష్టం అండి. అంటే మీకు కర్వ్ ఎంతవరకు రావాలని నేను ఒకటి పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం అయితే ఖర్చు అయితే పడతాం కదా, ఈ ఖర్చుకి ఎంత అయితే పట్టుకుంటామో అది వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూడండి, త్రీ ఇంచెస్. ఇక్కడ ఈ త్రీ ఇంచెస్ తీసేసి మనకి ఏడు పావు ఇంచులు రావాలి. ఇక్కడ మూడు ఇంచులు మనకి ఏడు పావు ఇంచుల దగ్గర మార్క్ చేయాలి. నేను చేసిన మార్కింగ్ అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా పడుతుందండి. చూడండి, ఇక్కడ నుంచి టూ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ ఖర్చుకి ఇటు సైడ్ ఖర్చుకి పోతుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం పర్ఫెక్ట్గా కొలతలు, ఈ పర్ఫెక్ట్ కొలతలు కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసినాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంతే అండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కాబట్టి చాలా ఈజీగానే అయిపోతుంది. ఇలా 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 కొంచెం లోత్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ నెక్లో. ఈ లోత్ అనేది తీసుకోకపోతే మనకి ఇక్కడ బుంగ వస్తుందండి. బుంగ కంపల్సరీ మళ్ళీ పట్టేసినట్టు కూడా ఉంటుంది. కంపల్సరీ మనం నార్మల్ బ్లౌజ్లకు కానీ సాదా బ్లౌజ్లకు కానీ లోతు ఏ రకంగా అయితే తీస్తామో అదే రకంగా ఖచ్చితంగా యాజ్ టీజ్గా తీయాల్సిందే. ఇలా ఇదేమో డిజైనర్ బ్లౌజ్ ప్యాటర్న్ అండి, ఫ్రంట్ నెక్. ఇది ప్రిన్సెస్ కట్. ఇక్కడ కొంచెం మనము జస్ట్ కొంచెం ఇక్కడ అంటే మనము డాట్ అనేది పడతాం కదా ఆమ్ రౌండ్ దగ్గర, ఆ కొంచెం కర్వ్ అనేది కొంచెం తీసేసుకోవాలి. ఇక్కడ యాజ్ టీజ్గా నేను ఇంతకుముందు మార్కింగ్ చేసినప్పుడు ఏ రకంగా అయితే చూపించినా జస్ట్ కర్వ్ వచ్చే విధంగా ఇలా మార్కింగ్ చేసుకొని చిన్న టక్స్ ఇవ్వండి. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. కస్టమర్ని అడిగిన తర్వాత బ్యాక్ నెక్ ఏ రకంగా పెట్టాలంటే తన చాయిసే. ఇదండి ఫ్రంట్ పార్ట్లో ప్యాటర్న్ డిజైన్. ఈ కటింగ్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ కాబట్టి మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నేను చెప్పిన ప్రాసెస్ మీకు ఈజీగానే ఉంటుందని అనుకుంటున్నానండి. మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తా వేరే క్లాత్ పెట్టి. ఇదేమో బ్యాక్ పార్ట్, ఓకేనా? ఇది ఫ్రంట్. సేమ్ ఇంతకు ముందు మీకు వీడియోలో చూపించినట్టు నాకు ఏ రెఫరెన్స్ పిక్ అయితే పంపించారో సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ డోరీ వస్తుందండి. ఇక్కడ మెడ దగ్గర కట్టుకొని ఉంటుంది. ఇది షోల్డరు, ఇది ఫ్రంట్ నెక్ డీప్, ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్. మనకి ప్రిన్సెస్ కట్ దగ్గర మనకు ఇంకొక పార్ట్ అయితే వస్తుంది కదా సైడ్కి, సైడ్ స్టిచెస్ పార్ట్ ఇది ఇట్లా వస్తుంది. ఇదేమో హ్యాండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you అండి. నేను చెప్పిన ప్రాసెస్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, నాకు వచ్చింది మాత్రం మీకు ఖచ్చితంగా share చేస్తున్నానండి. నాకు అంటే ఇది రైటా రాంగా, ఇదే నేను చెప్పిందే పర్ఫెక్ట్ అని చెప్పని అనేది కాకుండా మీరు ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా వస్తేనే మీరు చెప్పింది పర్ఫెక్ట్ అని చెప్పని నమ్మండి. ఓకేనా, thank you అండి.